కాత్యాయని మహామాయే భవానీ భువనేశ్వరి సంసారసాగరే మగ్నం మాముద్ధర కృపామయే. బ్రహ్మ విష్ణు శివారాధ్యే బ్రహ్మ విష్ణు శివారాధ్యే ప్రసాదం జగదంబికే మనోభిలషితం దేవి వరం దేహి నమోస్తుతే. శ్రీదేవి నవరాత్ర వ్రతంలో ఈ తొమ్మిదవ రోజున సాక్షాత్తు గురురూపిణి అయినటువంటి అమ్మవారే హిమవంతుడికి దేవి వ్రతాలను ఉపదేశిస్తుంది, పూజలను కూడా ఉపదేశిస్తుంది. వాటిని మనం కూడా ఉపదేశంగా గ్రహిస్తాం. వ్యాస మహర్షి జనమేజయుడితో, ఓ జనమేజయ, ఇక నేను నీకు స్త్రీలు పురుషులు ఆచరించవలసిన దేవీ వ్రతాల గురించి చెబుతున్నాను విను. అనంత తృతీయం, రసకళ్యాణిని, ఆర్ద్ర నందకరం అని మూడు ప్రధాన వ్రతాలున్నాయి. అలాగే శుక్రవార వ్రతం, కృష్ణ చతుర్దశి వ్రతం, భౌమవార వ్రతం, ప్రదోష వ్రతం అనేవి కూడా ముఖ్యమైన వ్రతాలే. ప్రదోష వేళలో అంటే సాయం సంధ్యా సమయంలో శివుడు పార్వతితో కలిసి ఆనంద నృత్యం చేస్తాడు. అప్పుడు దేవీ వ్రతం కనుక చేస్తే విశేష ఫలం దక్కుతుంది. ఈ వ్రతాన్ని రోజంతా ఉపవాసం ఉండి చేయాలి. సోమవార వ్రతమని ఒకటి ఉంది. అదంటే నాకెంతో ఇష్టం. ఈ వ్రతం చేసేటప్పుడు పగలంతా ఉపవాసం ఉండి రాత్రిపూట భోజనం చేయాలి. ఇక వసంత నవరాత్రులు, శరన్నవరాత్రుల గురించి చెప్పనక్కర్లేదు. అవి అంటే నాకెంతో ఇష్టం. ఈ రెండు రకాల నవరాత్రులు చేసిన వారు ఈ నా సాయుధ్యాన్ని పొంది అనంతమైన సౌఖ్యాలు అనుభవిస్తారు. ఇక డోలోత్సవము, రథోత్సవము మొదలైన ఉత్సవాలన్నీ చేయాలి. సువాసిని పూజ చేయాలి, కుమారి పూజ చేయాలి, బ్రహ్మచారులను పూజించాలి.
వారందరిలోనూ నేను ఉన్నానని తెలుసుకొని పూజించాలి. నా పూజలో అయ్యో ధనం ఖర్చు అయిపోతుందేమో అనే పిసినారితనం ఉండకూడదు. ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాలను జరిపిస్తూ నన్ను పూజించేవారు నాకెంతో ప్రియులవుతారు. ఓ హిమవంత, నాకు ఏవైతే ఇష్టమై ఉన్నాయో వాటన్నిటినూ నేను చెప్పేశాను. వాటిని భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే నేను ప్రసన్నురాలని అవుతాను. ఇది రహస్యమైన విషయం కనుక దీనిని శిష్యుడు కాని వాడికి చెప్పకు, భక్తుడు కాని వాడికి చెప్పకు. నా విశ్వరూపాన్నే మనస్సులో దర్శించు, నా నామాన్నే జపించు, ధ్యానించు, అనన్య భక్తితో నన్ను ఆశ్రయించు, యజ్ఞాలు చెయ్యి, తపస్సు చెయ్యి, దానధర్మాలు చెయ్యి, అహంకారము మమకారాలను జయించు, నన్ను సంతోషపెట్టి భవబంధాలను తొలగించుకొని మోక్షం పొందు. మత్పరాయే మదాసక్త చిత్తా భక్తవరామతాః ప్రతిజానే భవాదస్మాత్ ఉద్ధారామ్య చిరేణతు ఉద్ధారామ్య చిరేణతు. నాయందే తమ చిత్తాన్ని నిలిపి నాయందే తమ ప్రాణాలు నిలుపుకొని ఉన్న నా భక్తులు ఎవరైతే ఉంటారో వారిని నేను తప్పకుండా ఈ ఘోరమైన సంసారం నుండి వెంటనే ఉద్ధరిస్తాను. నా భక్తులను నేను గుర్తుపెట్టుకుంటాను. వారిని ఉద్ధరించటంలో ఏ కొంచెమూ ఆలస్యం చెయ్యను. నేను కర్మలో కూడి ఉన్న ధ్యానానికి, భక్తితో కూడి ఉన్న జ్ఞానానికి మాత్రమే తేలికగా దొరుకుతాను. వీటిని విడిచి కేవలం కర్మ ఒకటే చేస్తే నేను దొరకను. భక్తి ధ్యానాలు గల జ్ఞానులే నన్ను చూస్తారు. వాటిని విడిచిపెట్టి కేవలం కర్మ చేసేవారు నన్ను చూడలేరు. అందుచేత చేసే కర్మలో భక్తి ఉండాలి, ధర్మం ఉండాలి. అప్పుడే నేను దొరుకుతాను. ధర్మంగా ఉండటం వల్ల భక్తి పుడుతుంది, భక్తి వల్ల జ్ఞానము లభిస్తుంది. వేదశాస్త్రాల ద్వారా తెలుసుకున్నదే ధర్మం అవుతుంది. దానినే ఆచరించాలి. నేను సర్వజ్ఞురాలిని, సర్వశక్తిమంతురాలిని. నా నుంచే వేదం పుట్టింది. అందుచేత నాకు అజ్ఞానం లేదు. కనుక నా నుంచి పుట్టిన వేదం అందరికీ ప్రియమై ఉంది. ఇందులో ఏమాత్రమూ సందేహించవలసిన పని లేదు. నా ఆజ్ఞయే వేదము. దీన్ని మానవులెవరూ తిరస్కరించటానికి వీల్లేదు, అతిక్రమించి నడుచుకోవటానికి వీల్లేదు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భూధర అభ్యుత్థాన మధర్మస్య తదా వేషాన్ బిభర్మ్యహం.
ధర్మానికి హాని కలిగి అధర్మం బాగా పెరిగిపోయినప్పుడల్లా నేను ఆయా అవతారాలు ధరించి అవతరిస్తూ ఉంటాను. వేదధర్మాన్ని ఆచరించని వారిని, అవమానించని వారిని శిక్షించటం కోసమే నేను నరకాలను సృష్టిస్తాను. వాటి పేరు వింటే భయం కలిగే విధంగా వాటిని సృష్టి చేశాను. వేదధర్మ ప్రకారంగా నడుచుకుంటేనే పరబ్రహ్మ సాక్షాత్కారం అవుతుంది. హృదయంలో పూజించే యోగ్యత, అధికారం కలగనంత వరకు నన్ను బాహ్యంగానే పూజించాలి. సిద్ధి కలిగిన తరువాత అంతఃపుర పూజనే చేసుకోవచ్చు. నన్ను బాహ్యంగా ఇలా పూజించాలి. తెల్లవారుజామునే లేచి శిరస్సు యందు పద్మం ఉన్నట్లుగా భావించి స్మరించాలి. ఆ పద్మంలో గురుమూర్తిని ధ్యానించాలి. ఆ తరువాత కుండలినీదేవిని ఈ శ్లోకంతో ధ్యానించాలి. ప్రకాశమానం ప్రథమే ప్రయాణే ప్రతిప్రయాణే ప్యామృతాయ అంతః పదవ్యామనుసంచరంతిం ఆనందరూపామబలాం ప్రపద్యే. తర్వాత స్నానము, నిత్య పూజలు అయిన తర్వాత నన్ను హృదయంలో ధ్యానించాలి. శరీరంతో సహా తన సర్వస్వాన్ని నాకు అర్పించిన భక్తుడంటే నాకు చాలా ఇష్టం. నన్ను అర్చించిన వారికి లభించనిదంటూ ఏదీ ఎక్కడ ఎప్పుడూ ఉండదు. మరణించిన తర్వాత దేవీ స్వరూపులుగా మారుతారు. వారికి దేవతలే దండాలు పెడతారు అని అమ్మవారు హిమవంతుడికి చేసిన బోధను వ్యాసమహర్షి జనమేజయుడికి ఉపదేశించాడు. అందరూ పరాభక్తిని కలిగి ఉండండి. పరాభక్తి కలిగి ఉంటే పరాశక్తి అనుగ్రహం కలుగుతుంది. పరాభక్తినే ఎందుకు పట్టుకోవాలి అంటే ముందు భక్తి గురించి తెలుసుకోవాలి. కనుక భక్తిలో గల రకాలను తెలుసుకుందాం. ప్రధానంగా కర్మ, జ్ఞాన, భక్తి యోగాలని మూడు యోగాలున్నాయి. వాటిలో భక్తి యోగం అందరికీ అందుతుంది. అందరూ ఆచరించటానికి వీలుగా ఉంటుంది. ఇది కర్మయోగము జ్ఞానయోగాల కన్నా చాలా సులభంగా ఉంటుంది. ఈ భక్తి యోగంలో శరీరాన్ని కష్టపెట్టుకోవటం ఉండదు. చిత్తాన్ని నిరోధించుకోవటం వంటి కష్టాలు కూడా ఉండవు. కనుక అందరూ భక్తి కలిగి ఉండాలి. భక్తిని పెంచుకోవాలి. ఈ భక్తిలో మళ్ళీ సాత్విక భక్తి, రాజస భక్తి, తామస భక్తి అని మూడు రకాల భక్తులున్నాయి.
అవి ఇలా ఉన్నాయి. కొంతమంది భక్తులు పరులను పీడిస్తూ ఉంటారు, మోసం చేస్తూ ఉంటారు, మాత్సర్యం కలిగి ఉంటారు, కోపాన్ని కలిగి ఉంటారు. ఇది తామస భక్తి. దీన్ని విడిచిపెట్టాలి. ఇంకొంతమంది భక్తులు ఇతరులను పీడించరు, కానీ ఎప్పుడూ తమ మేలునే కోరుకుంటూ ఉంటారు. ఎన్నో కోరికలతో ఉంటారు. జీవాత్మ పరమాత్మ యందు భేదబుద్ధి కలిగి ఉంటారు. ఎప్పుడూ భోగాలు అనుభవించాలని కోరుకుంటూ ఉంటారు. కీర్తి కావాలని కోరుకుంటూ ఉంటారు. ఫలము లభించాలనే ఆశతో ఉంటారు. దీనిని రాజస భక్తి అంటారు. దీనిని కూడా విడిచిపెట్టాలి. మరికొంతమంది పాపాలు పోవాలని కర్మలు ఆచరించి ఫలాన్ని పరమేశ్వరుడికి అర్పిస్తారు. వేదాలను గౌరవిస్తారు. భేదభావం లేకుండా భగవంతుణ్ణి ఆరాధిస్తారు. దీనిని సాత్విక భక్తి అంటారు. ఈ సాత్విక భక్తి తామస రాజస భక్తుల కన్నా మంచిది. ఇది పరాంబికా భక్తిని పొందటానికి సహాయం పడుతుంది. మిగతా రెండు భక్తులు పనికిరావు. అందరూ కూడా ఈ పరాభక్తిని పొందటానికి ప్రయత్నించాలి. పరాభక్తి అంటే నిరంతరం అమ్మవారి గుణాలనే వినాలి, అమ్మవారి నామాన్నే కీర్తించాలి, అమ్మవారి దివ్యమంగళ స్వరూపంపై దృష్టి పెట్టాలి, మోక్షం మీద కోరిక లేకుండా ఉండాలి, ఎంతో అనురక్తితో అమ్మను కీర్తిస్తూ ఉండాలి, ఎంతో ప్రేమతో అమ్మను తెలుసుకుంటూ ఉండాలి, జీవరాశులన్నిటిలోనూ అమ్మరూపాన్నే చూస్తూ ఉండాలి. తానంటే తనకెలా ఇష్టమో ఇతరుల పట్ల కూడా అలాంటి ఇష్టమే కలిగి ఉండాలి. తనను ప్రేమించినట్లుగానే ఇతరులను కూడా ప్రేమించాలి. అందరిలోనూ ఒకే ఒక చైతన్య పదార్థం ఉందని గ్రహించాలి. చీమ నుంచి బ్రహ్మదేవుడి వరకు గల ప్రాణులలో అమ్మవారే ఉందని తెలుసుకొని అందరినీ సమానంగా ఆదరించాలి, పూజించాలి, నమస్కరించాలి. ఎవరి పట్ల కూడా ద్రోహచింతన లేకుండా ఉండాలి. ఎప్పుడూ శాస్త్రాలు పురాణాలు వినటంలో ఆసక్తి కలిగి ఉండాలి. నిత్యకర్మలు ఆచరిస్తూ ఉండాలి. దైవపూజ చేస్తూ ఉండాలి. అహంకార మమకార భావాలు లేకుండా ఉండాలి. ఇది పరాభక్తి. అందరూ తమ భక్తిని ఒకసారి పరిశీలించుకొని పరాభక్తిని పొందటానికి ప్రయత్నించండి.
పరాభక్తులకు జ్ఞానం లభిస్తుంది, మణిద్వీపం లభిస్తుంది. కనుక మీ అందరికీ పరాశక్తి అనుగ్రహం వల్ల పరాభక్తి లభించుగాక అని ఆశీర్వదిస్తూ శ్రీమాత్రే నమః.
శ్రీత్రిపురభాసుర సిద్ధంబ సమపాతు శ్రీత్రిపురభాసుర సిద్ధంబ సమపాతు శ్రీత్రిపురభాసుర సిద్ధంబ సమపాతు. వాతపిత్తకఫరూప వ్యాధీనాం శమని వాతపిత్తకఫరూప వ్యాధీనాం శమని పంచకోశగ సుధియాం మోహనాశదాత్రి పంచకోశగ సుధియాం మోహనాశదాత్రి శ్రీత్రిపురభాసుర సిద్ధంబ సమపాతు శ్రీత్రిపురభాసుర సిద్ధంబ సమపాతు. యానాం నాం సాహస్రైః సుకీర్తికా నిచయైర్వ యానాం నాం సాహస్రైః సుగీతికా నిచయైర్వ వశిని వాగ్దేవీభిర్నితాంత సంస్తుతతత్వ వశిని వాగ్దేవీభిర్నితాంత సంస్తుతతత్వ అష్టకోణగ శివగ హాస్యరసే రసిక అష్టకోణగ శివగ హాస్యరసే రసిక రహో యోగిని వినుత వాగ్ధారాం దిశతు రహో యోగిని వినుత వాగ్ధారాం దిశతు శ్రీత్రిపురభాసుర సిద్ధాంబ సమాపాతు శ్రీత్రిపురభాసుర సిద్ధాంబ సమాపాతు.